హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. రోజులానే ఈరోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. ఇంకొక మార్నింగ్ వ్లాగ్తో అయితే నేను మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మార్నింగ్ నుంచి కూడా ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ ఏం చేసి పెట్టాను అంటే ఈవినింగ్ వరకు కూడా ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే మన ఛానల్లోకి వెళ్ళండి అబ్బా, ఒక 2-3 వీడియోస్ చెక్ చేయండి. బాగున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, చూసేయచ్చు మిస్ అవ్వకుండా. ఇలాంటి naturalvlogs, dailyroutinevlogs share చేస్తూ ఉంటాను. నేను cooking ఏంటంటే అంత బాగా ఏం రాదండి, బట్ నేను ఎలా చేసుకుంటాను, ఎలా చేసుకుంటే బాగుంటుంది అని 1-2 టిప్స్ చెప్తూ cooking కూడా చేస్తూ ఉంటానన్నమాట. ఆ వ్లాగ్స్ అన్నీ కూడా cooking కానీ మొత్తం మీకు ఈ ఛానల్లో ఉంటాయి అన్నమాట. ఒక్కసారి చెక్ చేయండి అబ్బా, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు టైం వచ్చేసి 6:37 అలా అవుతుందండి. మేము కొంచెం లేటుగానే లేస్తున్నాం అనమాట. ఎందుకనంటే నేను అసలు నాకు ఇంకా బాగా లేట్ అయిపోతుందండి. ఎందుకనంటే ఇప్పుడు కూడా నేను వాయిస్ వచ్చేసి నైట్ టైం కూర్చొని చెప్తున్నాను అనమాట. 11 దాటింది. ఈ వీడియోకి వాయిస్ చెప్పుకొని సేవ్ చేసుకొని మళ్ళీ వీడియోని అప్లోడ్ పెట్టేసరికి నాకు ఈజీగా 1:30 అలా అయిపోతుంది అనమాట. ఒక్కో రోజు అయితే ఇంకా అంటే టైం దాటిపోయింది అనుకోండి, మనకి ఎక్కువ నిద్ర పట్టదు కదా, అంటే లేటుగా పడుకుంటున్నా. ఒక్కొక్క రోజు అయితే 3 అవుతుంది, 3:30 అవుతుంది. ఇంకంత లేటుగా పడుకుంటే పొద్దున పొద్దున్నే మెలకు రాదు కదా, ఇంక అట్లా బాగా లేట్ అయిపోతుంది అనమాట. పొద్దున పొద్దున్నే మెలకు రావట్లేదు. మరి అంత ఇబ్బంది పడుతూ నైట్ టైం ఎందుకు వాయిస్ చెప్పుకోవడం, డే టైంలోనే ఫినిష్ చేసుకోవచ్చు కదా ఈ వీడియో వర్క్ అంతా అని చెప్పేసి మీరు అనుకోవచ్చండి. కానీ ఏంటంటే మనకి ఇక్కడ ట్రాఫిక్ సౌండ్ ఎక్కువ ఉంటుంది. నేను వీడియోకి వాయిస్ ఇవ్వాలి అని స్టార్ట్ చేసి చెయ్యకముందే ఇంకా ఫుల్ హారన్ సౌండ్లు అనమాట వస్తానే ఉంటాయి. నేను ఎన్నిసార్లు డిలీట్ చేసి ఎన్నిసార్లు వాయిస్ ఇస్తానో నాకే తెలీదు. అంటే డిస్టర్బెన్స్ వచ్చిందనుకోండి మళ్ళీ అంతా క్లమ్జీ క్లమ్జీగా ఉంటుంది, చూడడానికి బాగుండదు, వినడానికి అస్సలు బాగుండదు. అందుకని చెప్పేసి ఇదిగో చూసారా, టైం 11 దాటినా కూడా ఇంకా హారన్ సౌండ్లు వస్తానే ఉన్నాయి. అందుకనే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నేను నైట్ టైమే కూర్చుంటాను. కొంచెం కాకపోతే కొంచెమన్నా డిస్టర్బెన్స్ ఉండదు కదా అని చెప్పేసి కూర్చుంటాను. చెప్పాను కదా, నాకు వీడియో సేవ్ అవ్వడానికి కానీ అప్లోడ్ అవ్వడానికి కానీ చాలా టైం తీసుకుంటుంది ఈ న్యూ మొబైల్ వచ్చినప్పటి నుంచి అని చెప్పేసి. అయితే ఇంకా లేట్ అయిపోతుంది అనమాట. వాయిస్ ఓవర్ ఇవ్వడం కానీ అప్లోడ్ పెట్టడం కానీ అంతా చాలా లేట్ అయిపోతుంది. అమ్మయ్య, పని చేసేసారు, అయిపోయింది.
చూద్దామంటే
అబ్బో అమ్మో అమ్మమ్మమ్మ, అలసిపోయారు పనులు చేసి. అమ్మో
ఎండగా ఎండలో.
ఇట్రా.
అబ్బా ఏందిరా గుద్దుతా,
గుద్దడం కాదు, ఏంటి లెక్క.
టిక్ అంటాయి అంతేనా? గట్టిగా కొట్టట్లేదా? ఆహా, నువ్వు కొట్టు చైత్ర ఒకసారి అన్నాయిని. అయ్యో కొట్ట వద్దులేవే, నిన్నే కొడుతున్నాడు, ఉండు వద్దు.
పుష్పలాగా.
అయ్యా ఇంకా రాత్రి చూసింది ఇంకా దిగలేదా పుష్ప? ఆ హ్యాండ్ కాదు ఈ హ్యాండ్. రోజు పొద్దున్న పొద్దున్నే మోటార్ వేసిన వెంటనే వాటర్ బాటిల్స్ అన్నీ తీసుకొని వెళ్ళి నీట్గా వాష్ చేసి దాంట్లో వాటర్ ఫిల్ చేయడం చిదివి పని అండి. ఈరోజు చైత్ర కూడా హెల్ప్ చేసింది. రోజు అయితే తీసుకురమ్మంటే గోలగోల చేసిద్ది, నేను తీసుకురాను నేను పెట్టను అని చెప్పేసి అంటది. కానీ ఈ రోజు ఏంటంటే కొంచెం హెల్ప్ చేసింది అనమాట. అది కూడా ఏంటి, వాటర్ బాటిల్స్ అన్నీ ఫిల్ చేసిన తర్వాత వాడు కొంచెం ఎక్కువ బాటిల్స్ తీసుకొని వస్తుంటే ఏమో ఒక 2 బాటిల్స్ తీసుకొని వచ్చి అక్కడ పెట్టేసి ఏదో వర్క్ ఏదో చేసేసినట్టు, పెద్ద పని ఏదో చేసేసినట్టు ఉషమ్మ ఉషమ్మ అని చెప్పేసి అంటా ఉండింది. ఇంకిద్దరు కొంతసేపు మాట్లాడుకున్నారు. నేను నైట్ సినిమా అంటే నేను ముందు వ్లాగ్లో చెప్పాం కదా పుష్ప సినిమాకి వెళ్ళి వచ్చాము అని, ఆ నెక్స్ట్ డే వ్లాగ్ అండి ఇది, కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. ఇంకా పొద్దున పొద్దున్నే లేచి ఇంకా ఆ పుష్ప చూసిన ఆ సినిమా చూశారు కదా, ఇంకా అదే మైండ్ సెట్తో ఉన్నారనమాట. పుష్ప పుష్ప అని చెప్పేసి చాలాసేపు ఆడారు. నేను వీడియో లెంత్ ఎక్కువైపోద్ది మళ్ళీ బోర్ కొట్టింది కదా అని చెప్పేసి కట్ చేసి కట్ చేసి పెట్టానమాట. చాలాసేపు ఆడారు. తర్వాత ఇక్కడైతే గారెల కోసం పప్పు పోసానండి. నేను ఎప్పుడో చిద్వి బర్త్డే రోజు వండాను, మళ్ళీ ఈ రోజు వండుతున్నాను, చాలా రోజులు అయిపోయింది. చిద్వికి గారెలు కొంచెం ఇష్టం అనమాట, తింటాడు వాడు. అందుకని చెప్పేసి నేను అప్పటికప్పుడు అనుకొని సరే పొద్దున్నే గారెలు వండి పెడదాము, చాలా రోజులు అయిపోతుంది కదా అని చెప్పేసి పప్పు పోసాను అనమాట. పొద్దున్నే నీట్గా వాష్ చేసేసి అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నా. నేను అన్నీ రెడీ చేసుకుంటా ఉంటే చిద్వి వచ్చాడు, నేను హెల్ప్ చేస్తాను ఈ రోజు నీకు అని చెప్పేసి. చూడండి ఏం చేశాడో.
హాయ్.
టిఫిన్ కోసం వెయిటింగ్ వీడు.
చట్నీ.
చట్నీ మిక్సీ వేసేసా, దీన్ని తాలింపు పెట్టాలి. గారెపిండి రెడీ అయిపోయింది. ఇక్కడ ఆయిల్ మరుగుతూ ఉంది. ఈ స్టవ్ ఖాళీగా ఉంది కాబట్టి అరే ఫస్ట్ చిద్వి చట్నీ తాలింపు పెట్టేస్తాను, తర్వాత గారెలు వండుతా. అంటే ఇంకా నూనె కాగాలి కదా, ఈ లోపల చట్నీ అయిపోద్ది.
అయ్యా
చిన్న బండి తీసుకో, ఇటు ఇట్రా,
లే, నేను వెలిగిస్తా, నేనే చేస్తా.
జాగ్రత్త. ఏందిరా, జాగ్రత్త, తొందరగా కానీ.
ఫాస్ట్గా అవ్వాలంటే చేతులు కాలిపోతాయి అంతే.
ఆహా, మరి నన్ను అడుగుతారుగా వంటగదిలో ఉన్నప్పుడు, అమ్మా అయ్యిందా అయ్యిందా ఎంతసేపు అని. ఇప్పుడు తెలిసిందా?
పచ్చిమిర్చీలు.
పచ్చిమిర్చి కాదురా, ముందు ఆయిల్ వేస్తారా. ఉండు ఉండు, ఆ లైటర్ తీసి పక్కన పెట్టు, లైటర్ అక్కడ పెట్టకూడదు, ఆయిల్ అందులో లేదు.
హాయ్ లేదు.
మరి ఎక్కడ
ఈ బాండీలో ఉన్న ఆయిల్ అందులో వేయాలి.
ఎలా
చట్నీ తాలింపు కోసమే కదా, సరిపోద్ది. చాలే. కొంచెం జీలకర్ర తాలింపు దినుసులు అన్నీ వేసాయి, ఎండుమిరపకాయ అక్కడ ఉన్నాయి.
ఇది అక్కడ ఆడుతుంది? జీలకర్ర అది.
అయ్యా నీకన్నీ అందించే లోపల టైం అయిపోయింది. అదేంద్రా, అది కాదురా, అది ఎక్స్ట్రా, అది పొడి చేసి పెట్టాలి. ధనియాలను జీలకర్ర పొడి చేద్దామని పక్కన పెట్టా, అది కాదు. ఇదిగో అవన్నీ తాలింపు దినుసులు జీలకర్ర అన్నీ ఇక్కడే ఉంటాయి. కొంచెమే చాలే. దాంట్లో గెంట తీసుకో,
ఈ అమ్మ నాయన అమ్మో,
వేసే. కలుపు మాకు, కలపకుండా కొంచెం చట్నీ వేసి
కొంచెం చట్నీ తీసుకో, దీంట్లో వేసేసి మిక్సింగ్ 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 మిక్సింగ్.
అందులో వేసి. జాగ్రత్త, అది కాలిద్ది. ఇటు అయ్యా, నేను వేసుకున్నాలే.
ఆహా, నాకు ఇది
ఇది ఆగాగు, అంతే ఉన్నాయి.
అమ్మో
కాలిందా?
పట్టుకోలేకపోతా, బరువు ఉంది.
పెట్టేసే.
నువ్వు తిప్పమాక, నేను తిప్పుతా.
కానీ ఇవాళ అక్కడ ఆయిల్ మరిగిపోతుంది, అది వదిలేసేరా.
ఓకే,
ఎవరు చేశారు చట్నీ?
నేను
నువ్వా? అవును. మూత పెట్టేసి ఇది పక్కన పెట్టు.
ఇది పక్కన పెట్టేసేద్దాం. ఇంక గారెలు మొదలు పెట్టేద్దాం.
నువ్వా?
నువ్వే
ఇంకా అయిపోయింది నీ పని, నువ్వు వెళ్ళిపో.
కవర్ ఎవరు తెస్తారు?
పొద్దున పొద్దున్నే నేను గారెల పని పెట్టుకున్నాను అంటే ఆ రోజు నాకు లేటే అయ్యిద్దండి. ఎందుకంటే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది కదా, అందులోనూ పొట్టుపప్పు కదండి, ఆ పొట్టంతా పోయేంత వరకు నీట్గా వాష్ చేయాలి కదా, కొంచెం టైం పట్టిద్ది అనమాట. అందుకనే నేను <laughs> గారెలు తొందరగా పోయను. వీళ్ళకి హాలిడే ఉంటుంది కదా, సండే కానీ ఏదైనా ఫెస్టివల్స్ అట్లా ఉన్నప్పుడు వీళ్ళకి ఇంట్లోనే ఉన్నారు, మనకు హడావిడి ఉండదు అనుకున్నప్పుడు మాత్రం గారెలకు పోస్తూ ఉంటాను. విడిగా అంత తొందరగా గారెలు వండను, చాలా రోజులు అయిపోయింది కదా అని చెప్పేసి వండాను. ఫస్ట్ ఏంటంటే పిల్లల వరకు చేశాను అనుకోండి, వాళ్ళు తింటారు, మేము కావాలి అని అంటే తర్వాత ఇంకా పిల్లల పని అయిపోయిన తర్వాత ఇంట్లో క్లీనింగ్ తర్వాత పూజ ఇవన్నీ అయిపోయిన తర్వాత మేము తినొచ్చు కదా అని చెప్పేసి ఫస్ట్ పిల్లలకైతే పెట్టించేశాను. చిద్వి ఏంటంటే నేను పెట్టిన దాకా ఉండలేదండి, నేను ఇక్కడ మల్టీ టాస్కింగ్ చేస్తున్నా.
గారెలు పొయ్యి మీద వేసేసి కింద స్టెప్స్ అవన్నీ నీట్గా క్లీన్ చేసుకుందాము అని చెప్పేసి ఒక్కటేసారి క్లీనింగ్ కూడా అయిపోయింది అనుకోండి, మా ఆయన పూజ చేసుకుంటారు కాబట్టి అన్నీ ఒకటేసారి అయిపోతాయి. అందుకని చెప్పేసి క్లీనింగ్ తర్వాత గారెలు టిఫిన్ మొత్తం ఒక్కటేసారి అయిపోయేలాగా చూసుకుంటాను అనమాట. మామూలుగా అయితే ఇట్లా గారెలు ఉండేటప్పుడు పొయ్యి దగ్గరే ఉంటానండి, అటు ఇటు ఏం వెళ్ళను. చెప్పాను కదా నేను పిల్లల వరకే చేస్తున్నాను అని చెప్పేసి. అంటే ఇప్పుడు గారెలు వండుకుంటా మళ్ళీ క్లీనింగ్ కోసం వెళ్ళాను అని అంటే చీపురు పట్టేసుకొని మళ్ళీ క్లీన్ చేసుకొని హడావిడి అంతా చేయను అనమాట. ఒక్కటేసారి ఎక్కువ వండాలి అని అనుకుంటే అక్కడి నుంచి కదలను, వేరే వేరే పనులు కూడా ఏం చూసుకోను అనమాట. ఏమైనా చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే, అది ఇప్పుడు చెప్పాను కదా ఇందాక చట్నీ తాలింపు వేసాను, అలాంటివి ఏమైనా అయితే చేస్తాను. కానీ ఇలా చీపురుతో క్లీన్ చేసే పనులు అయితే చెయ్యను. రెండోసారి కూడా రెండో వాయి వేసిన తర్వాత పిల్లలకి సరిపోతాయి ఇంకా నేను వెయ్యను గారెలు అనుకున్నప్పుడు మాత్రమే బయటకు వెళ్తాను అనమాట క్లీన్ చేయడానికి. అదే చెప్పాను కదా, గారెలు పొయ్యి మీద వేసి ఇంకా చాలు అనుకున్న తర్వాత అప్పుడు నేను క్లీన్ చేయడానికి వెళ్ళాను. మళ్ళీ మీరు అంటారు కదా గారెలు వండుకుంటా మళ్ళీ క్లీన్ చేయడానికి వెళ్ళావా, అవే హ్యాండ్స్ అది ఇది అని చెప్పేసి అంటారు కదా, అందుకని ఇంత చెప్పాల్సి వస్తుంది. ప్రతిరోజు అయితే హడావిడిగా ఏం ఉండదండి, ఒక్కో రోజు కొంచెం ఇలానే అవుతుంటుంది అనమాట. ఎందుకంటే నాకు అంత పొద్దున పొద్దున్నే అంత హడావిడి నేను పెట్టుకోను, నాకు తెలిసి మాకు అంత అవసరం కూడా ఉండదన్నమాట. ఎందుకంటే పిల్లలు 9 తర్వాత కాబట్టి వెళ్ళేది, నేను హడావిడిగా లంచ్ బాక్సెస్ పెట్టాలి, తర్వాత టిఫిన్లు ఇవన్నీ హడావిడిగా చేయాలని అయితే ఏమీ ఉండదు. పిల్లలు కొంచెం లేటుగా వెళ్తారు కాబట్టి స్కూల్ పక్కనే కదా, నేను చాలాసార్లు చెప్పాను, నాకు హడావిడి ఏమీ ఉండదన్నమాట. కొంచెం ప్రశాంతంగానే చేసుకుంటాను ఇంట్లో పనులన్నీ కూడా. కాకపోతే ఒక్కొక్కసారి అవుతుంది, హడావిడి అవుతూ ఉంటుంది ఒక్కొక్కసారి కుదరినప్పుడు. తర్వాత ఈరోజు లంచ్లోకి వచ్చేసి సొరకాయను టమాటా కర్రీ చేస్తున్నా అండి. మొన్న నేను పప్పుచారు చేశాను కదా, శనివారం రోజు పప్పుచారు చేశాను అని చెప్పేసి చెప్పాను కదా. అయితే అందులో ఒక పావు సొరకాయ వరకు కట్ చేసి సాంబార్లో అదే పప్పుచారులో వేసేసాను. ఇంకా మిగిలిందంతా అలాగే ఉండిందనమాట. నేనేం చెప్పానంటే పిల్లలకి ఈరోజు మీకు స్కూల్ నుంచి వచ్చేసరికి మధ్యాహ్నం లంచ్లోకి బీట్రూట్ ఫ్రై చేస్తాను అని చెప్పాను. పొరపాటుని చెప్పానండి, చెప్పకుండా ఉండాల్సింది. కానీ ఫ్రిడ్జ్ ఓపెన్ చేస్తే వెజిటేబుల్స్లో సొరకాయ కనిపించింది. ఇది అలానే వదిలేసామనుకోండి ఇంక ముదిరిపోయింది అనమాట, పాడైపోయింది, టేస్ట్ ఉండదు. అందుకని చెప్పేసి ఇది సేల్ చేద్దాము అని సొరకాయ టమాటా కర్రీ చేస్తున్నాను. పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత చెప్పారు నాకు, ఇదేంటి నువ్వు బీట్రూట్ ఫ్రై చేస్తానని చెప్పావు కదా, మళ్ళీ ఇవన్నీ వండవేంది అని చెప్పేసి అన్నారనమాట. రేపు చేస్తానులే అని చెప్పేసి వాళ్ళిద్దరికీ అన్నం పెట్టేసి పంపించేశాను, వాళ్ళు తినేసి వెళ్ళిపోయారు.
తర్వాత
పిల్లల స్నాక్స్ వచ్చేసరికి ఈరోజు స్వీట్ కార్న్ బాయిల్ చేసి పెడదాము అని చెప్పేసి రెడీ చేస్తున్నా అండి. మామూలుగా ఇట్లా స్వీట్ కార్న్ కొన్ని ఎక్కువ ఉన్నాయి అని అంటే వీటిని నేను రకరకాలుగా వండుతాను అనమాట. బాయిల్ చేసి ఇలా ఇచ్చేస్తాను, లేదు అంటే గారెలు వండొచ్చు వీటితో. అంటే ఏమంటారు, కండ నిండా పప్పులు తీసేసి మిక్సీలో వేసేసుకొని మనం అల్లం పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా వేసేసుకొని చక్కగా గారెలు చేసి పెడితే చాలా బాగుంటుంది. ఆల్రెడీ పొద్దున్న తిన్నారు కదా, ఇంకెందుకులే అని చెప్పేసి బాయిల్ చేసి ఇద్దాము అని బాయిల్ చేస్తున్నా. ఇంకా దీన్ని చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు అనమాట.
మనకి బయట బండి మీద అమ్ముతూ ఉంటారు కదా, చాలా బాగుంటుంది కదా టేస్ట్, అలా కూడా చేసుకోవచ్చు. ఇంక ఇలా ఒక్కో రోజు ఒక్కోలాగా చేసి పెడుతూ ఉంటానన్నమాట. ఈరోజు బాయిల్ చేసి ఇచ్చేస్తున్నా. టైం వచ్చేసి 3 అలా అవుతుందండి. చిద్వి ఏమో 4:30 దాటిన తర్వాత వస్తాడు. నేనేంటంటే కొంచెం రెడీ చేసుకొని పెట్టుకుందాం కదా అని చెప్పేసి రెడీ చేసేసాను. చేసి పక్కన పెట్టేసా. ఇంకా నాకు ఫుల్ నిద్ర వచ్చేసిందండి, పడుకున్నాను. వాడు ఎప్పుడు వచ్చాడో, ఎప్పుడు తిన్నాడో, ఎప్పుడు తీసుకెళ్ళాడో నాకు తెలియదు అసలు. అంటే నన్ను అడిగాడు, అమ్మా నేను ఇది తీసుకొని వెళ్తున్నా అంటే ఆ నిద్రలో సరేరా అన్నాను. ఇంకంతే పడుకుండిపోయాను. చెప్పాను కదా నైట్ టైం కొంచెం ఈ వీడియో ఇవంతా వర్క్ ఉంటుంది అని చెప్పేసి. నైట్ టైం ఏమో మెలుకొని ఉండాల్సి వస్తుంది, డే టైంలోనేమో నిద్ర అసలు ఆగట్లేదు. 3:30కి ఏమో పడుకున్నా అండి. అవి బాయిల్ అయిన తర్వాత నేను కూడా ఒక పీస్ తీసుకొని కొంచెం ఉప్పు కారం లెమన్ పిండేసుకొని నేను తినేసాను. తిన్న తర్వాత ఇంకా నాకు నిద్ర వచ్చేసింది, పడుకున్నాను. టైం వచ్చేసి నేను లేచేసరికి 5 దాటింది. 3:30కి అలా పడుకున్నా, 5 దాటిందనమాట. ఈ మధ్యలోనే వాడు వచ్చాడు, తీసుకొని వెళ్ళిపోయాడు. పాపం నాకు తెలియదు వాడు ఎప్పుడు వచ్చాడో ఏంటో కూడా. అడిగాడు నిద్రలో, నాకు అర్థమైంది వచ్చాడు అని చెప్పాను. పలానా దగ్గర ఉన్నాయి తీసుకొని వెళ్ళరా అని చెప్పి చెప్పాను. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత అడిగాను, అరే తీసుకొని వెళ్ళావా అని అంటే, నువ్వు చెప్పావు కదా మా తీసుకెళ్ళమని, తీసుకొని వెళ్ళానని చెప్పేసి అన్నాడు. ఇంకా వాడు కూడా కొంచెం ఉప్పు కారం లెమన్ అదంతా అంటే ముందే పిండేసి పక్కన పెడితే బాగుండదు, అప్పటికప్పుడు పిండుకొని తింటేనే బాగుంటుంది అనమాట. స్వీట్ కార్న్ మీద లెమన్ జ్యూస్ కానీ ఉప్పు కారం అదంతా కూడా. అందుకని నేను మా వరకే మిక్స్ చేసేసి, సారీ అది అప్లై చేసి తినేసాము. కానీ పిల్లలకి నేను పెట్టలేదనమాట, అప్పటికప్పుడు పెట్టిద్దాంలే అని చెప్పేసి. ఇంకా వాడే చూసి ఉప్పును కారం లెమన్ జ్యూస్ పిండేసుకొని వాడికి వాడి చెల్లికి ఇద్దరికి తీసుకొని వెళ్ళాడంట.
ఈరోజు
మధ్యాహ్నం ఇంటికి వచ్చినప్పుడే నేను స్నాక్స్ పంపించేసా. బూందీ ఉంటే ఇంట్లో బూందీ పెట్టి పంపించాను. కానీ స్వీట్ కార్న్ చూసిన తర్వాత పిల్లలు మాకు స్వీట్ కార్న్ కావాలి అని అంటే ఇప్పటికిప్పుడు బాయిల్ చేసి పెట్టడం కష్టం కదా, 4:30కి అట్లారా నేను బాయిల్ చేసి ఉంచుతాను తీసుకెళ్దు కానీ అని చెప్పి చెప్పా. ఆ బూందీ ఏమో 2 అవర్స్కి ఒకసారి బ్రేక్ ఉంటుంది కదా, ఆ బ్రేక్లో తినేశారంట. ఇదేమో ఇంకా కంప్లీట్గా స్కూల్ అంతా అయిపోయిన తర్వాత ట్యూషన్కి కూడా అక్కడే ఉంటారు కాబట్టి 4:30కి కూడా ఒకసారి వచ్చి వాడు వెళ్తూ ఉంటాడు. ఇవి తీసుకొని వెళ్ళి 4:30కి తిన్నారంట. నాకేంటంటే నా చేతులతో నేను చేసిస్తే నాకు కొంచెం తృప్తిగా ఉంటుందన్నమాట. కానీ నాకు నైట్ అంతా మెల్కొని ఉండేసరికి నాకు నిద్ర వచ్చేసింది. ఇంకా 2 అవర్స్ గట్టిగా పడుకున్నాను.
ఇదంతా.
అంతా చూస్తుంటే ఒక్కోసారి అనిపించింది అనమాట, ఇంత అవసరమా నైట్ టైం ఇంత మెల్కొని ఇంత స్ట్రెయిన్ అయ్యి పిల్లలకి దగ్గరుండి పెట్టుకోకుండా అవసరమా అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది. సాధ్యమైనంత వరకు నేనే దగ్గరుండి పెట్టుకుంటా. ఒక్కోసారి కుదరినప్పుడు నాకు అలా అనిపించిందండి, బట్ అవసరమే. నా ఇష్టం కొద్దీ నేను చేయాలి అనుకొని నేను చేస్తున్నాను కాబట్టి నేను చేసుకుంటాను ఎంత కష్టమైనా. ఇవాళకి ఇంతే అండి, మళ్ళీ కలుస్తా, బాయ్.